మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. జాతీయ స్థాయిలో విపక్ష కూటమిలో బీఆర్ఎస్ పార్టీకి స్థానం ఉండదని కాంగ్రెస్ నేత మధు యాష్కీ తెలిపారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకటేనని బీజేపీ తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. కుటుంబ పాలన కావాలంటే బీఆర్ఎస్ కు ఓటేయండి, ప్రజాపాలన కావాలంటే కాంగ్రెస్ కు ఓటేయండి అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్తామని స్పష్టం చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఎవరితోనూ పొత్తు ఉండదని తెలిపారు. ఢిల్లీ వేదికగా కాంగ్రెస్ తెలంగాణ ఎన్నికల వ్యూహ కమిటీ సమావేశం జరిగిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా కాంగ్రెస్ అనుసరించాల్సిన వ్యూహంపై నేతలు చర్చించారని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.